హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి twenty eight inches blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మీరు ఈ వీడియో చూస్తూ కంపల్సరీగా బ్లౌజ్ కటింగ్ అనేది కట్ చేయండి. ఇలా పేపరు, స్కేలు, మార్కరు, అలాగే కొలత బ్లౌజు, టేప్ లేకపోయినా పర్లేదండి. ఇలా కిందికి ఎప్పుడు కూడా మనము బ్లౌజు కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ పేపర్ మీద కట్ చేయండి. క్లాత్ల మీద కట్ చేశారనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ మీకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది పోతుంది. కాబట్టి పేపర్స్ అనేవి కొంచెం ఎన్ని వేస్ట్ అయినా ఒక ఐదారు వేస్ట్ అయినా కానీ ఏమనిపించదు. కాబట్టి ఇక్కడ క్లోజ్గా ఉండే సైడ్ ఎప్పుడు కూడా మన సైడ్ వేసుకోవాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ క్లోజ్గా మన సైడ్ ఉండాలి. ఈ ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కూడా. మనం ఫస్ట్ మనం బ్యాక్ పార్టే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఎప్పుడు క్లోజ్గా ఉండాలి, ఓపెన్స్ ఎప్పుడు ఆపోజిట్లో రెండు ఆపోజిట్లో ఉండాలి. అలా కిందికి ఇలా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటుంది కదా క్లాత్కి, దానికోసం ఒక పాదమందం కటింగ్లోకి ఇప్పుడు కట్ చేసేసేయాలండి. అలాగే మరొక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ వచ్చేసి కుట్టులోకి. ఇప్పుడు వచ్చేసి మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలున్న తీసుకోండి. ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్ కొలతలు అనేది ఉండాలి. అలాగే ఆది బ్లౌజ్కి ఇలా బ్యాక్ సైడ్ అనేది ఉంటుంది కదండి, ఈ బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ షోల్డర్ నుండి కింద డాట్ వరకు ఇలా కరెక్ట్గా పట్టేసుకోవాలి. పట్టేసుకొని ఫస్ట్ ఇప్పుడు మనం వచ్చేసి పొడవు అనేది తీసుకోవాలి. ఆది బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఇక్కడ పొడవు తీసుకుంటప్పుడు ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ఇలా పట్టేయండి, మరి ఇలా జాగి తీయకండి, జస్ట్ ఇలా పట్టి ఇలా పెట్టేసేయండి. ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోండి. ఎప్పుడు కూడా ఎక్స్ట్రా మెయిన్ అనేది చేసుకోవాలి ఇక్కడ, ఓకేనండి. ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు అంటే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజు నెక్ నెక్ వచ్చేసి ఇలా నెక్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇలా తీసుకోవాలి, ఓకేనా. పాదమందం డిఫరెన్స్తోనైతే కొంచెం కుట్టు మీద అవగాహన ఉన్న వాళ్ళు పాదమందం డిఫరెన్స్ అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే ఇంత ఉంటుంది, పాదం మందం అంటే ఇంత ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు హాఫ్ ఇంచ్ పెట్టుకోండి కంపల్సరీగా. ఆది బ్లౌజ్కి మీరు ఇలా కరెక్ట్గా ఇవి రెండు కూడా సైడ్ జెంట్స్ ఇలా కరెక్ట్గా పట్టేసి ఇక్కడ వచ్చేసి మీరు ఎక్స్ట్రా ఫస్ట్ కుట్టు దగ్గర మెయిన్ మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ డాట్స్ దగ్గర మెయిన్ మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే ఈ బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి కదా, ఈ బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి ఇలా. అలాగే మనకు సైడ్ జెంటింగ్స్ అనేటివి ఉంటాయి కదండి, ఇక్కడ ఈ సైడ్ జెంటింగ్స్ అనేటివి ఉంటాయి కదా, వాటి కోసం మనం టూ ఇంచెస్ అయినా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను ఇక్కడ వరకు. ఇదేమో వన్ ఇంచు, ఇది టూ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్. ఇగో వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ వరకు, హాఫ్ ఇంచ్ అంటే ఇగో ఇక్కడ వరకే, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచు, ఇది మొత్తం కలిపితే త్రీ ఇంచెస్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా పేపర్ మీద మీరు ఇలా ఏల్ పైన వేసి పెట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గర టేప్ అనేది ఉండదు కాబట్టి నేను ఇలా చెప్తున్నానండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బ్యాక్ సైడ్ రైట్ హ్యాండ్కి బ్యాక్ సైడ్ ఇలా తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ మనకు డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, చంక భాగం దగ్గర చంక భాగం కుట్టు దగ్గర ఒక మార్కింగు, కుట్టు కోసం పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా మనం, ఓకేనా అండి. అలాగే నెక్కు షోల్డర్ దగ్గర మాకు అర్థం అవ్వట్లేదు అక్క, కొంచెం క్లారిటీతో చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. ఆది బ్లౌజ్తో కూడా చెప్పట్లేదండి నేను మీకు. ఇప్పుడు నెక్కు కొలత వచ్చేసి ఇక్కడ మనము మొత్తం ఎంత తీసుకోవాలనేది చెప్తాను. ఇక్కడ మనము టూ ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ ఎప్పుడు కూడా మీరు ఇక్కడ టూ ఇంచెసే తీసుకోండి. టూ ఇంచెస్ తీసుకున్నాక తర్వాత ఇప్పుడు ఏం చేయండి, మీరు ఇక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ త్రీ ఇంచెస్ ఇక్కడ తీసుకోండి. ఇదేమో shoulder three inches, neck two inches. మీకైతే అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ త్రీ ఇంచెస్, ఇది టూ ఇంచెస్. ఓకేనా అండి. ఇది వచ్చేసి మనకు చంక డౌన్ అన్నట్టు. ఇది ఇక్కడ మనము రెండు తీసుకున్నాం కదా, ఇక్కడ రెండున్నర అనేది తీసుకోవాలి మనం. కింద సైడ్ రెండున్నర తీసుకోవాలి. మీరు రాసి పెట్టుకోండి ఇలా. ఓకేనా అండి, ఇక్కడ రాసి పెట్టుకోండి. ఇప్పుడు స్కేల్ కంపల్సరీ కొంచెం వాడండి, ఎందుకంటే లైన్స్ కరెక్ట్గా ఉంటేనే మీకు కరెక్ట్గా మార్కింగ్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ అనేది వేసేసుకుందాము. ఇక్కడ చూడండి, మనం ఎక్స్ట్రా మెయిన్ ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ షోల్డరు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకోండి. మనం ఎలా అయితే డాట్స్ పెట్టుకున్నామో అలా మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలా. ఇప్పుడు ఇక్కడ కూడా ఇంతే సేమ్. కిందికి మనం ఎక్కువ తీసుకున్నాం కదా, ఇలా ఎక్కువ వస్తుంది అన్నట్టు కింద సైడ్. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి లోతు. హాఫ్ ఇంచ్ అంటే ఇంత, జస్ట్ ఇంత ఉంటే సరిపోతుంది. ఇక్కడ రాసి పెట్టుకోండి ఇందులో హాఫ్ ఇంచ్ అని. ఇలా కరెక్ట్గా మార్కింగ్ అనేది చేయండి. మార్కింగ్ చేసిన దాని మీద కరెక్ట్ కటింగ్ అనేది చేస్తాం కాబట్టి కరెక్ట్గా చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు కదా, ఇక్కడనేమో త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా మీరు త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా దీని నుంచి ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ వన్ ఇంచు తీసుకోవాలి లోత్ అనేది, ఇక్కడ హాఫ్ ఇంచు. ఓకేనా అండి. ఇక్కడైతే మీకు డౌట్ అనేది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్ నుంచి ఇక్కడ మనం చంకబాంబు దగ్గర పెట్టుకున్నాం కదా ఈ కొలత, దీనికి ఇలా కొట్టేసేయండి. ఎక్స్ట్రాకి కూడా సేమ్ ఇంతే సైడ్ జెంటిక్స్ కోసం ఇలా కొట్టేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని బ్యాక్ డాట్స్ అనేవి పెట్టేయండి. పొడవు వచ్చేసి మూడు తీసుకోవచ్చు, మూడున్నర తీసుకోవచ్చు, ఎంతైనా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు ఎంత తీసుకున్నాను అంటే త్రీ తీసుకున్నాను. హైట్ ఎక్కువ ఉండే వాళ్ళేమో త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేద్దామండి ఇలా. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లలో అయితే తప్పకుండా షేర్ చేయండి. నేను చెప్పాను కదండి ఇక్కడ కట్ చేసేసేయాలి, కింది సైడ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటాయని, ఇది కట్ చేసేసేయాలి, ఇలా మొత్తం కూడా కట్ చేసేసేయాలి. ఓకేనండి, హెచ్చు తగ్గుల కోసం వేసింది కట్ చేసేసేయాలి. ఇప్పుడు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు పండగలు ఉన్నాయి కదండి, కొంచెం మీకు మైక్ సౌండ్ అనేది వస్తుంది. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మీరు ఏం చేయాలి అంటే, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి. అయితే మీకు ఇంకోటి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. అక్క ఈ పేపర్ సరిపోతుందా అంటే, ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం, ఇక్కడనేమో షేప్ పట్టీలు వస్తాయి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుంది, ఇక్కడనేమో హ్యాండ్స్ వస్తాయి కదా. హ్యాండ్స్కి మాత్రం పేపర్ తక్కువ పడుతుంది కాబట్టి వేరే పేపర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. మీరు క్లాత్ మీద కా కంపల్సరీగా మొత్తం కూడా అన్నీ ఒకే దాంట్లో వస్తాయండి. ఇక్కడ బ్యాక్ పార్టు, షేప్ పట్టీలు, ఫ్రంట్ పార్టు, హ్యాండ్స్ ఇలా వస్తాయి అన్నట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మీరు దీనికి మనం కొలత అనేది తీసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనము ఈ ముందు భాగంకి కొలత తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని మొత్తం కూడా మర్చిపోవాలి. ఇప్పుడు ఈ ముందు భాగం నుంచి ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ ఈ డాట్ అనేది ఉంటుంది కదా ఇక్కడ వరకు. అయితే అక్క చాలామంది రివర్స్గా తీసి చూపిస్తారు అని అంటే, అంటే ఇది బ్లౌజ్ అనేది రివర్స్గా తీసి చూపిస్తారు కదా అక్క అంటే, రివర్స్లో తీసి మొత్తం వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అయితే ఏమని కామెంట్స్ పెడుతున్నారు అంటే, అక్క మాకు రివర్స్లో చూపించకండి, కరెక్ట్ బ్లౌజ్ ఉంచి చూపించండి అని చెప్పేసి అంటున్నారు. కరెక్ట్ బ్లౌజ్ ఉంచి చూపించినా అంతే, ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు వేసుకుంటే సరిపోతుంది కుట్టు కోసం. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ షోల్డర్ నుండి ఈ కింద వరకు ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇప్పుడు ఎంత వచ్చిందో మనం చూసుకుందాం. ఇక్కడ ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇగో ఇక్కడ వరకు ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇది మనకి ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాము. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చిందండి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచుని మనం ఇలా ఫోల్డింగ్ అనేది చేసేయాలి. కంపల్సరీగా మనము కొలత తీసుకోవాలా, ఈ ఫోల్డింగ్ అనేది చేయాలి, తప్పకుండా చేయాలండి, మర్చిపోకండి మీరు. ఇక్కడ చూడండి మనం ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి. అంటే నేను ఇక్కడ ఓపెన్ సైడ్ ఈ బ్యాక్ పార్ట్ మనం కట్ చేసాం చూడండి, ఇక్కడ ఇక్కడ షోల్డర్ నెక్ అనేది ఉంది కదా, ఈ నెక్ అనేది మనకి ఇలా ఓపెన్ సైడ్ ఉండాలి. ఈ నెక్ వచ్చేసి మనకు ఇలా ఓపెన్ సైడ్ ఉండాలన్నట్టు. ఇప్పుడు ఇలా కొంచెం క్రాస్గా పెట్టేసేయండి. ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ క్లాత్ కానీ పేపర్ కానీ ఉండకపోవచ్చు కొన్ని బ్లౌజులకి, చిన్న సైజ్ బ్లౌజులకి అయితే ఉంటుంది అన్నట్టు. ఇక లేకపోయినా ఏం పర్వాలేదండి, ఎందుకంటే అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది అన్నట్టు మనకి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర చంక భాగం దగ్గర, ఇది చంక భాగం అండి. ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ వేయాలి. ఇలా ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకుంటేనే, మీరు మార్కింగ్ ఎలా వేస్తే కటింగ్ అలా వస్తుంది అన్నట్టు. ఇక్కడ వరకే మార్కింగ్ అనేది వేసుకోండి కొంచెం. ఇక్కడ కింద సైడ్ కూడా ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసి ఇక్కడ పెద్దగా వేసుకోవాలి మార్కింగ్ అనేది. ఇక్కడ చివరి వరకు ఇలా పెద్దగా వేసుకొని ఈ పేపర్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది తీసేసేయండి. తీసేసి ఈ చంక భాగం అని చెప్పాను కదా నేను, ఇక్కడ ఈ చంక భాగం దగ్గర జస్ట్ ఒక పాదం అంతా ఇలా లోత్ అనేది తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలి లోత్ అనేది. ఇక్కడ లోతు తీసుకోవాలి. హ్యాండ్స్కి లోతు ఎలా తీస్తామో చంక భాగం దగ్గర తప్పకుండా లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకోవాలి తప్పకుండా. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ షోల్డర్ దగ్గర ఉంది చూడండి, ఈ షోల్డర్ నుండి ఇక్కడ మీరు ఈ ఉక్స్ పట్టి అనేది ఉన్నది కదండి, ఇక్కడ కరెక్ట్గా ఇలా చూసుకొని పెట్టుకోండి. ఈ ఉక్స్ పట్టి చివరి వరకు అస్సలు మార్కింగ్ అనేది చేసుకోకూడదు ఎప్పుడు కూడా. మీరు ఇక్కడ ఎండింగ్ వరకు, ఇక్కడ ఎండ్ దగ్గర ఉంది చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర ఇక్కడ వరకు మాత్రమే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఇప్పుడు తీసేసి మీరు అయితే ఎంత ఉంటుంది టేప్తో అంటే సిక్స్ అండ్ హాఫ్ సిక్స్, ఇంతకంటే ఎక్కువగా ఉండదండి ఎప్పుడు కూడా. సెవెన్ ఉంటుంది, చాలా పెద్ద సైజ్ బ్లౌజ్లకు మాత్రమే సెవెన్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది రాసి పెట్టుకోండి మీరు. హాఫ్ ఇంచు మాత్రమే లోతు అనేది తీసుకోవాలి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దని నేను ఇలా రాసి పెడుతున్నాను అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఉక్స్ పట్టి కాజాపట్టి అంటే ఉక్స్ పట్టి దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఉక్స్ పట్టి సైడ్ నుంచి ఇక్కడ ఉక్స్ పట్టి అనేది ఉంది కదండి, ఇక్కడ ఉక్స్ పట్టికి ఇక్కడ మనం కుట్టు కోసము ఒక పాదమందం మీద వదిలేసేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి కింద నుంచి రెండో హుక్స్ దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేసుకోవాలి. ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు కింద నుంచి రెండో హుక్స్ నుంచి ఎక్స్ట్రా వచ్చేసి పైన సైడు, మెయిన్ వచ్చేసి కింద సైడ్ అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ చూడండి, ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా క్రాస్గా అలాగే మనకు షేప్ వచ్చేటట్టు చూసుకొని వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇంతే ఉంటుంది. ఎక్కువగా ఫ్రంట్ పార్ట్కి అయితే కొలతలు అనేటివి ఏమి ఉండవు. బ్యాక్ పార్ట్ కొలతలే కరెక్ట్గా మనం తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసము. అలాగే నెమ్మదిగా కట్ చేసుకోండి. కొంచెం ఈ మూలల దగ్గర కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఏంటంటే డైరెక్ట్గా ఇలా కట్ చేస్తూ ఉంటారు కదండి, పెద్దగా అయిపోతుంది నెక్ అనేది. ఇక్కడ నెక్స్ దగ్గర కానీ టర్నింగ్స్ దగ్గర కానీ కరెక్ట్గా ఇక్కడ చంకభాగం దగ్గర కానీ నెక్స్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలండి తప్పకుండా మీరు. అలాగే కటింగ్ కూడా కరెక్ట్గా చేసుకోవాలన్నట్టు. మీరు మార్కింగ్ ఎలా చేస్తే కటింగ్ కూడా అలానే వస్తుందండి. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీలు ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. షేప్ పట్టీలకి మనము ఇలా కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, దీన్ని ఇలా కొలత అనేది తీసుకోవాలి. ఒకవేళ తక్కువగా ఉన్నా పర్లేదండి, ఎందుకంటే ఇక్కడ వన్ ఇంచ్ మనకు డాట్స్ కోసం పోతుంది కాబట్టి ఇక్కడ మనకు తక్కువ ఉన్నా కానీ పర్వాలేదు. ఇది కరెక్ట్ కాకపోతే మనకి ఇది కరెక్ట్గానే ఉందండి. ఇప్పుడు మనం దీనికి ఎలా తీసుకోవాలి కొలత అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ పైన సైడ్ వచ్చేసరికి అంటే త్రీ ఇంచెస్ రాసి పెట్టుకోండి. ఇక్కడ పైన సైడ్ త్రీ ఇంచెస్, ఇక్కడ చివరిన కింద సైడ్ వచ్చేసరికి అంటే టూ ఇంచెస్.
చూడండి, మీకు నేను లవ్ డాడీ ఇంకా చేస్తా.
ఓకేనా అండి.
ఏం కాదు
ఇక్కడ నుంచి ఇలా లైన్స్ కరెక్ట్గా వేస్తూ ఉండండి.
అయితే.
ఇలా కరెక్ట్గా వేస్తూ ఉండండి. డౌన్ చేస్తూ మళ్ళీ దీనికి కలిపేసేయాలి. చూడండి, మనకు షేప్ పట్టి వచ్చేటట్టు చూసుకొని ఇలా కరెక్ట్గా మార్కింగ్ అనేది వేశారనుకోండి వచ్చేస్తుంది. ఇలా ఇలా నెమ్మదిగా మీకైతే నేను కరెక్ట్గానే చెప్పానని అనుకుంటున్నానండి. చూడండి, ఇలా మనకు షేప్ పట్టీలు ఇవి వచ్చేసి. హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి నేను మరొక వీడియో రేపు అనేది వస్తుందండి. ఆ వీడియోలో చూడండి, చాలా క్లారిటీతో చెప్తాను అన్నట్టు. హ్యాండ్స్కి అయితే ఇందులో మీకు లాంగ్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి నేను హ్యాండ్స్ కోసం ప్రత్యేకంగా వీడియో అయితే చేస్తానండి. రేపు లేదా ఎల్లుండి అనేది వస్తుంది. అంటే ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తున్నారో తెలియదండి, ఈ వీడియో పైనే ఉంటుంది అన్నట్టు. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.